Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మార్కు సువార్త 5వ అధ్యాయము 27వ వచన భాగాన్ని చదువుకుందాం. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదుననుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ బహు భయంకరమైన వేదనతో ఉన్నది, బాధల్లో ఉన్నది, కన్నీటిలో ఉన్నది, దుఃఖ సాగరములో ఉన్నది, సమస్యల్లో ఉన్నది, నిందల్లో ఉన్నది, అవమానములో ఉన్నది, రకరకాలుగా శోధింపబడుతూ ఉన్నది. ఆమెకున్న పరిస్థితిని బట్టి, ఆమెకున్న వేదనను బట్టి, ఆమెకున్న రోగాన్ని బట్టి, ఆ కుటుంబంలో ఆమె ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలను బట్టి, తన జీవితంలో ఎదురైన అనారోగ్య సమస్యలను బట్టి ప్రియులారా, ఆమె అనేక విధాలుగా ప్రయత్నాలు చేసింది. ఎంతో మంది దగ్గరికి వెళ్ళింది, రకరకాల ప్రయత్నాలు చేసింది, ఆమెకున్నటువంటి డబ్బంతటిని ఖర్చు పెట్టింది, రకరకాల వైద్యులను సంప్రదించింది. ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసిన ప్రియులారా, ఆమెను యెహోవాను ఆశ్రయించలేదు, ఆమె దేవుని దగ్గరికి రాలేదు, ఆమె దేవుని పాదాలు పట్టుకొనలేదు, జన్మకర్మ పాపశాప దోషాల నుంచి విడుదల పొందలేదు, విముక్తి కలగలేదు. ఆమె జీవితంలో నెమ్మది లేదు, ఆమె జీవితం ప్రశాంతత లేదు, ఆమె జీవితంలో అద్భుతాలు జరగట్లేదు, ఆమె కన్నీరు తుడవడట్లేదు, వేదన సమాధానము లేని జీవితము. కనుక ఈ ఉదయకాల సమయం ముందు ఒక్కసారి నీవు ఆలోచన చేసుకో. ఈరోజు ఈ ఉదయకాల సమయం ముందు నీ పరిస్థితి ఎలా ఉన్నదో, దేవుని ఆశ్రయించక నామకార్థంగా ఉంటూ నామకార్థంగా వస్తూ వెళ్తూ, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇన్ని నెలలు అయిపోయింది, ఇన్ని వారాలు అయిపోయింది, నా బ్రతుకులో నెమ్మది లేదు, నా జీవితంలో నెమ్మది లేదని నీవు కూడా ఈ రక్తస్రావం గల స్త్రీ వలె నువ్వు తిరుగుతూ ఉన్నావేమో. అయితే ఉదయకాల సమయం ముందు ఆయన ప్రభావం తక్కువ కాలేదు, ఆయన శక్తి తక్కువ కాలేదు, ఆయన వాత్సల్యము తక్కువ కాలేదు ప్రియులారా. ఆయన నీ కొరకు ఏదైనా చేయగల సమర్థుడై ఉన్నాడు. చూడండి ప్రియులారా, చదివిన వాక్యంలో మనం గమనించినట్లయితే వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నది. ఆయన వస్త్రం మాత్రం ముట్టినా బాగుపడుతుంది అనుకుని వచ్చిందట. ఆ మాటలు ఎప్పుడు అనుకున్నదంటే ఆమె యేసును గురించి విన్నదని మనం చూస్తూ ఉన్నాం. అని ప్రియులారా, యేసుని గురించి నువ్వు వింటున్నావు, యేసుని గురించి నువ్వు అనేక పర్యాయములు గ్రహిస్తున్నావు, తెలుసుకుంటున్నావు. కానీ ఆయన దగ్గరికి వస్తున్నావా? ఆయనను ఆశ్రయిస్తున్నావా?
ఆయన ప్రభావం నిన్ను కమ్ముకోవాలి అంటే, ఆయన శక్తి నిన్ను కమ్ముకోవాలి అంటే, ఆయన సన్నిధి నిన్ను కమ్ముకోవాలంటే ప్రియులారా, ఆయన నీ జీవితంలో ఉన్న ప్రతి శాపమును, ప్రతి రోగమును, ప్రతి విధమైన పరిస్థితులన్నింటినీ తీసివేయాలంటే ప్రియులారా, ఆయన ప్రభావముతో నువ్వు నింపబడాలి. ఆయన ప్రభావంతో నింపబడాలి అని అంటే నువ్వు గృహకూడికి వెళ్తున్నావా, ఆరాధనకి వెళ్తున్నావా, సంఘ మరి పరిశుద్ధుల విందుకు వెళ్తున్నావా, ఉపవాస కూడికలకు వెళ్తున్నావా, ఏ ప్రార్థనలకైతే నువ్వు వెళ్తూ ఉన్నావో ఆ ప్రార్థనలకు నువ్వు ఎలా వెళ్ళాలి అని అంటే ఆయన నన్ను దర్శించాలి, ఆయన నాతో మాట్లాడాలి, ఆయన ప్రభావం నా మీదికి దిగి రావాలి, ఆయన శక్తి నన్ను కమ్ముకోవాలి, ఆయన సన్నిధిని నేను అనుభవించాలి అని ఆశతో నువ్వు వెళ్ళాలా, ఆసక్తి కలిగిన వాడివై వెళ్ళాలా. అలా వెళ్ళినప్పుడు ప్రియులారా, నీ జీవితాల్లో అద్భుతాలను చూడగలుగుతావు. ఇక్కడ ఆ స్త్రీ అనేక వైద్యుల దగ్గరికి 12 సంవత్సరాలు రకరకాల ప్రయత్నాలు చేసింది, కానీ ఏ ప్రయోజనం లేదు. కానీ ప్రియులారా, యేసును గురించి విన్నది, ఆయన బాగు చేయగల దేవుడు, కుంటి వాళ్ళను, గుడ్డి వాళ్ళను, మూగ వాళ్ళను, దయ్యములు పట్టిన వారిని, చనిపోయిన వారిని లేపుతున్నాడు, విడుదలిస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, బాగు చేస్తున్నాడని వినినటువంటి ఆమె, నేను కూడా వెళ్తాను, నేను కూడా బాగవుతాను, ఆయన నన్ను ముట్టుకుంటే చాలు, ఆయన ప్రభావం నాకు తాకితే చాలు, ఆయన నాతో మాట్లాడితే చాలు, ఆయన చూపు నా మీద పడితే చాలు అని ఏ విధంగా అయితే నిశ్చయించుకొని వెళ్ళిందో, ఏ నమ్మకం, ఏ విశ్వాసం కలిగి వెళ్ళిందో, అంతకంటే అధికమైన కార్యాలు తను చూడడం ప్రారంభించింది. కనుక ఈ ఉదయకాల సమయమందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, నువ్వు మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి వారులారా, ఇదిగో రేపు పునరుద్ధాన దినం ఆదివారము, నువ్వు సన్నిధికి వెళ్తూ ఉన్నావు, ఆయన సంఘంలో పాలు పంపులు పొందడానికి వెళ్తూ ఉన్నావు. ఆయన సన్నిధికి వెళుతున్నటువంటి నీవు ఒక్కసారి ఆలోచన చేసుకో ఎలా వెళ్తున్నావో. కనుక ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు, సిద్ధపడి వెళ్ళము, మనస్ఫూర్తిగా వెళ్ళము, ఆయనను ఆశ్రయించుము. ఇంతకాలం ఎందరిని ఆశ్రయించావో, ఈ వారమంతా ఎందరిని ఆశ్రయించావో అన్ని పక్కన పెట్టి, ప్రభువా నిన్ను ఆశ్రయిస్తున్నాను, నీ సన్నిధికి వెళ్తున్నాను, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడుతుండగా వినగల చెవులు నాకు దయచేయి, గ్రహించగల మనసు నాకు దయచేయి, నాలో ఉన్న సమస్త బలహీనతలన్నీ తీసివేయి, నా జన్మకర్మ పాప శాప దోషాలను కొట్టివేయి, నాకున్న సమస్య నుంచి నాకు విడుదల కలగజేయి, నువ్వు నన్ను దర్శించు, నన్ను బలపరచు, నన్ను అభిషేకించు, నాకున్న ప్రతి కాడిని విర్రగొట్టని నువ్వు సిద్ధపడి వెళ్ళినట్లయితే ప్రియులారా, ఆ స్త్రీ జీవితంలో చూసిన కార్యం నీ జీవితంలో చూస్తావు, నీ కుటుంబంలో చూస్తావు, నీ పిల్లల జీవితాల్లో నువ్వు చూస్తావు. ఎందుకంటే ప్రియులారా, ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆయన. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి పునరుద్ధాన్ని తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత ఏ ప్రభావం అయితే ఆయనలో ఉన్నదో ఆ ప్రభావము, ఆ శక్తి, ఆ సామర్థ్యము అపోస్తలులకి ఇచ్చాడు, అపోస్తలుడైన పౌలుకి ఇచ్చాడు.
అవును ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఆయన గాలి తాకితే చాలు, ఆయన వస్త్రాలు ముట్టుకుంటే చాలు, ఆయన మాకు ప్రార్థన చేస్తే చాలు, ఆయన చేయి పెడితే చాలు అని ఎందరో అనుకొని వచ్చి బాగుపడినటువంటి వాళ్ళను మనం చూస్తున్నాం. పేతురు, పౌలు, సీలలు అందరూ ప్రియులారా అద్భుతాలు వారి జీవితాల్లో ఏదైతే రుచి చూచారో అనేకులకు ఆ రుచిని చూపించారు, అనేకులకు ఆ మహిమను వెదజల్లారు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆయన సన్నిధికి నువ్వు ఉట్టిగా వెళ్ళకు, ఉట్టిగా తిరిగి వెళ్ళకు. మళ్ళా నువ్వు ఉట్టిగా రాకూడదు, ఉట్టిగా వెళ్ళకూడదు. వచ్చిన నీవు ఏదో ఒక అనుభూతి, ఏదో ఒక ప్రసన్నత ఆయన సన్నిధిలో అనుభవించాలా. ఆయన ప్రభావము నీకు కావాలి, ఆయన ప్రసన్నతను అనుభవించాలా. అవును ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నేను ముట్టుకుంటే చాలు. అవును ప్రభువా, నీ దర్శనం వస్తే నాకు చాలు, నువ్వు మాట్లాడితే నాకు చాలు, నువ్వు మాట్లాడితే నాకు చాలు ప్రభువా, నువ్వు ముట్టితే చాలు ప్రభు, నువ్వు తాకితే చాలు ప్రభువా, ఆ పరిశుద్ధాత్మ మంచు నా మీద పడితే చాలు, ఆ పరిశుద్ధాత్మ జల్లులు నా మీద కురిస్తే చాలు. ఈరోజు నువ్వు నా జీవితంలో కార్యం చేయి ప్రభు అని నిశ్చయించుకునే సన్నిధికి వెళ్ళగలిగితే ప్రియులారా, నీ జీవితంలో అద్భుతాలు, ఘన కార్యాలు, శౌర్య కార్యాలు చూడగలుగుతావు. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రం. ఇన్ని మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, మమ్మల్ని బాగు చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.